Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదట ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని ప్రాముఖ్య నరసింహ క్షేత్రాలలో ఒకటి నెల్లూరు జిల్లా వేదగిరి లక్ష్మీ నరసింహ క్షేత్రము. పెన్నా నది ఒడ్డున నరసింహస్వామి కొండ వెలిసిన లక్ష్మీ నరసింహుడు భక్తుల కొంగు బంగారమై విరాజాలుతున్నాడు. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ నరసింహ క్షేత్రాల్లో ఒకటి నెల్లూరు జిల్లా వేదగిరి లక్ష్మీ నరసింహ క్షేత్రము. పెన్నా నది ఒడ్డున నరసింహ కొండపై వెలిసిన లక్ష్మీ నరసింహుడు భక్తుల కొంగు బంగారము విరాజిల్లుతున్నాడు. నెల్లూరు నగరానికి 12 కిలోమీటర్ల దూరంలో నరసింహకొండ క్షేత్రం ఉంది. పూర్వము కశ్యప మహర్షి ఇక్కడ హోమాలు నిర్వహించాడని, ఏక పూర్ణోహితి నుంచి వెలిసిన జ్యోతి స్వరూపమే లక్ష్మీ నరసింహస్వామి అని చెప్తారు పండితులు. పల్లవరాజులు, రెడ్డి రాజులు, శ్రీకృష్ణదేవరాయలు కూడా ఈ ఆలయాన్ని సందర్శించినట్టు చరిత్రకారులు చెబుతున్నారు. వేదగిరి లక్ష్మీ నరసింహస్వామి సన్నిధి వివాహాలకు పెట్టింది పేరు. స్వామివారి సన్నిధిలో వివాహం చేసుకుంటే 10 కాలాల పాటు పిల్ల పాపలతో ఆనందంగా ఉంటారని నమ్మకం. ఇంకా ఆలయంలో సంతాన వృక్షానికి చీర కొంగు దించి ముడుపు కడితే ఖచ్చితంగా పిల్లలు పుడతారని, రాత్రి ఆలయ ప్రాంగణంలో నిద్ర చేస్తే వారికి స్వామి స్వప్నములో కనిపిస్తారని, మహిమ చూపిస్తారని చెబుతారు. సప్త ఋషులు వేదాలతో అర్పించి స్వామిని ప్రసన్నం చేసుకున్నారు కాబట్టి ఈ గిరికి వేదగిరి అని పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారి ఆలయంతో పాటు 7 కోనేళ్లు ప్రసిద్ధి. కశ్యప మహర్షి 7 హోమగుండాలు ఏర్పాటు చేసి పూజలు చేసినందుకు గుర్తుగా అనంతర కాలంలో అవి 7 కోనేరుగా రూపాంతరము చెందాయని అంటారు. కోనేరుల వద్ద గోవిందరాజుల స్వామి ఆలయం ఉంటుంది. ఇక్కడ కూడా భక్తులు పూజలు నిర్వహిస్తారు. నెల్లూరులోని రంగనాథ ఆలయానికి నరసింహ కొండపై ఉన్న నరసింహుడికి దేవస్థానానికి సంబంధం ఉంది. రంగనాథుని ఉత్సవాలు ముగిసే సమయంలో నరసింహ కొండ నుంచి నరసింహుడిని ఎదుర్కోలుగా తీసుకెళ్తారు. వాళ్ళిద్దరి మధ్య సంవాదము ఎదుర్కోలు ఉత్సవంగా నెల్లూరులో ఘనంగా జరుగుతుంది. ఇదే క్షేత్రముపై వెంకటేశ్వర స్వామి తన పాదముద్రను వదిలి వెళ్ళారంటూ తిరుమలగిరిపై వెళ్లే సమయంలో వెంకటేశ్వరుడి ఇక్కడ తొలి అడుగు పెట్టారని భక్తుల నమ్మకం. అందుకే ఇక్కడ ఆయన పాదముద్రికలు పూజలు చేస్తుంటారు భక్తులు. ప్రతిరోజు ఇక్కడకు భక్తులు తరలి వస్తుంటారు. చుట్టుపక్కల ప్రాంతాల వారు నెల్లూరు జిల్లా పర్యటనకు వచ్చేవాళ్ళు నరసింహకొండ ఖచ్చితంగా వస్తారు. ఈ ఆలయానికి సమీపంలోనే జొన్నవాడ కామాక్షమ్మ ఆలయం ఉంది. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చే భక్తులు ఖచ్చితంగా నరసింహకొండకు కూడా వస్తారు. ప్రకృతి రమణీయతకు మారుపేరుగా ఉంటుంది ఈ ప్రాంతము. కొండపై వెలిసిన లక్ష్మీ నరసింహుడి దర్శనము ఎన్నో శుభాలు కలిగిస్తుందని చెబుతుంటారు భక్తులు. నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రాముఖ్య పుణ్యక్షేత్రాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ప్రతిరోజు భక్తులతో సందడిగా ఉంటుంది నరసింహకొండ క్షేత్రము. నెల్లూరు నగరం నుంచి 12 కిలోమీటర్ల దూరం.